Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ సమయంలో అందరూ కూడా ఇళ్ళలో ఉంటారు కదా, క్షేమంగా మీ మీ పనులలో నుంచి ఇంటికి చేరి ఉంటారు. అందరూ కూడా తమ తమ పనుల నుంచి తమ పనులు జయప్రదంగా ముగించుకొని ఇంటికి క్షేమంగా చేరినందుకు దేవుడు మరి ప్రయాణాలన్నింటిలో కూడా క్షేమంగా కాపాడి నడిపించినందుకు మనం దేవునికి స్తుతులు చెల్లిద్దాం. అదేవిధంగా పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి వచ్చి ఉంటారు. అందరూ కూడా అలసిపోయి ఉంటారు. అయితే అందరూ కూడా మనం ఏ క్రమం తప్పకుండా మన జీవితంలో కుటుంబంగా చేరిన తర్వాత కలిసి ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న వాక్య ధ్యానం చేసుకోవడం ఎంతో మంచిది కదా. అందరము సంతోషంగా కుటుంబంలో కలిసి గడిపే సమయం అది. మరి కుటుంబ ప్రార్థన, భోజనము ఇవన్నీ కూడా సంతోషంగా అందరూ కలిసి గడిపే సమయం. ఆ సమయంలోనే మనము ఇంట్లో సమస్యల గురించి చర్చించుకోవచ్చు. అదేవిధంగా ఈ దినం జరిగినటువంటి అనేక పనులను గురించి చర్చించుకోవచ్చు. దీనివల్ల మన మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఒక ఆత్మీయత నెలకొంటుంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరు కూడా మిస్ చేయకూడదు. ప్రతి ఒక్కరూ ఈ సమయాన్ని తప్పకుండా పాటించాలి, తప్పకుండా గడపాలి. ఒక అమూల్యమైన సమయం ఇది. మరి దేవుడు ఈ సమయాన్ని మనకి ఇచ్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన కీర్తనాకారుడు చేస్తున్నాడు. 71వ కీర్తనలో 9వ వచనంలో అతడు అంటున్నాడు, వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. ఎంత మంచి ప్రార్థన అతను చేస్తున్నాడు. నిజమే, ఈ కాలంలో వృద్ధాప్యం అనేది చాలామంది ఇది మాకు ఒక శాపం అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వృద్ధాప్యంలో జరిగే విషయాలు చాలా ఉంటాయి కదా. మనకు శక్తి ఉండదు, మనకు మతిమరుపు వచ్చేస్తుంది, చెప్పినవే పదే పదే చెప్తూ ఉంటాము. మరి ఏవేవో సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని బట్టి పిల్లలకు మనం అంటే విసుగు పుడుతుంది. లేకపోతే పిల్లలకు తల్లిదండ్రులన్నా లేకపోతే ఆ వృద్ధాప్యంలో ఉన్న వారన్నా విసుగుతో విసుక్కుంటూ ఉంటారు, కసురుకుంటూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ వృద్ధులు చాలా మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు, చాలా బాధపడతారు, చాలా నొచ్చుకుంటారు, మనసు కష్టం పెట్టుకుంటారు, బాధపడతారు. కానీ ఎవరు ఏం చెప్పరు. చాలా మరి వేదనతో వారు ఉంటారు. అలాంటి వేదనను కలిగించే పరిస్థితి ఏ పిల్లలు కూడా తమ తల్లిదండ్రులకు కానీ వృద్ధాప్యంలో తమ ఇంట్లో ఎవరున్నారో వారికి అలాగా చేయకూడదు. అలా చేయకుండా మనము ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులుగా మనము ఉన్న సమయంలో నెరసిన వెంట్రుకలు ఆ వ్యక్తికి కిరీటంగా ఉంటాయని, అలాంటి వాళ్ళను మనం గౌరవించాలని మరి బైబిల్ వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా మనము తల్లిదండ్రులను ప్రేమించాలి, సన్మానించాలి, అది కూడా ఉన్నది. కాబట్టి మనం తల్లిదండ్రులను ఎప్పుడు కూడా వృద్ధాప్యంలో ముదిమిలో విడనాడొద్దు అని సామెతల గ్రంథంలో కూడా రాయబడి ఉంది. మరి ప్రభు దేవుడే మనకు ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడు. యెషయా గ్రంథంలో ఆయన అంటాడు, ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకొని వాడను నేనే, చంకబెట్టుకుని వాడను నేనే. ఎక్కడైనా మరి చిన్న పిల్లల్ని అయితే చంకబెట్టుకుంటారు కదా, కానీ దేవుడు అంటున్నాడు, ముదిమి వచ్చినప్పుడు కూడా నేను మిమ్మల్ని చంకబెట్టుకుంటాను. అంటే ముదిమిలో ఎవరు మిమ్మల్ని వదిలినా కూడా నేను మాత్రం మిమ్మల్ని విడవను. మీ పిల్లలు కొంతమంది, చాలామంది ఈ మధ్య కాలంలో చాలామంది కుమారులు కుమార్తెలు తమ తల్లిదండ్రులను వదిలేస్తారు, ఓల్డ్ ఏజ్ హోమ్లలో పెడతారు, లేకపోతే వాళ్ళను గురించి పట్టించుకోరు, వాళ్ళని గురించి శ్రద్ధ తీసుకోరు, కనీసం తిన్నావా అని కూడా అడగరు. అలాంటి పరిస్థితులలో చాలామంది ఉంటారు. అయితే అలాంటి పద్ధతి మన ఇళ్ళలో ఉండకూడదు. మన కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలలో సంతోషకరమైనటువంటి జీవితం ఉండాలి. ఖచ్చితంగా పెద్దవాళ్ళని మనం పలకరించాలి, వాళ్ళని ఆదరించాలి కదా. మరి ఈ కీర్తనకారుడు ఇలాంటి ప్రార్థన చేస్తున్నాడు, వృద్ధాప్యమందు విడవనాడొద్దు అని దేవుణ్ణి అడుగుతున్నాడు. అలాంటి ప్రార్థన చాలామంది చేస్తున్నారేమో ఈ సమయంలో. మనము అది జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి వృద్ధులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనము గౌరవిద్దాం. మరి ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, వృద్ధాప్యంలో అనేకమైన సమస్యలు ఉంటాయి కదా. మరి అలాంటి సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళను మనము ప్రేమతో ఆదరించడానికి మరి దేవుడు మనకు కృప చూపించునుగాక. మరి దేవుణ్ణి ఇతను అడుగుతున్నాడు, దేవా నన్ను వృద్ధాప్యంలో విడనాడొద్దు, నాకున్నటువంటి ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఈ పరిస్థితులన్నింటిలో కూడా నన్ను నువ్వు కాపాడు, వృద్ధాప్యంలో నన్ను విడిచిపెట్టొద్దు. నాకున్న డిజబిలిటీస్, ఆ సమయంలో ఎన్నో డిజబిలిటీస్ వస్తాయి, చెవులు వినబడవు, మాటలు సరిగా రావు, మరి అనేక విషయాలు అర్థం కావు, పిల్లలు ఏం చెప్పేది మనకు అర్థం కాదు. అలాంటి స్థితి వచ్చినప్పుడు దేవా నన్ను వదలొద్దు, నేను నా వృద్ధాప్యంలో ఉన్నప్పుడు శక్తి పోతుంది, నా శక్తి ఉడిగిపోతుంది, నేను నడవలేని స్థితిలో ఉంటాను, అలాంటప్పుడు నువ్వు నాకు నన్ను విడనాడొద్దు అని అతడు అడుగుతున్నాడు. నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవవద్దు అని. కనుక మనం కూడా ఆ విషయంలో మన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుందాం. మన కుటుంబాలలో ఉన్నటువంటి పెద్దలను గౌరవిద్దాం, వాళ్ళను బాగా చూసుకుందాం, వాళ్ళకు ప్రేమను పంచుదాం, ఆత్మీయంగా వాళ్ళను ఆదరిస్తూ వారితో సమయం గడపడం ఎంతో మంచిది. ఆ విధంగా చేస్తే మరి వారు సంతోషిస్తారు, దేవుడు కూడా మనల్ని దీవిస్తాడు. అలాంటి కృప మనకు దేవుడు అనుగ్రహించునుగాక. కీర్తనాకారుడు తన యొక్క పరిస్థితిని ఆ విధంగా ఆలోచించుకొని ముందుగానే మరి దేవుణ్ణి అడుగుతున్నాడు. అయితే మరి పెద్దలైనటువంటి వారందరూ కూడా గమనించుకోవాల్సింది, గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పిల్లలతో చిన్నప్పటి నుంచే మంచి సంబంధము, మంచి అనుబంధము కలిగి ఉన్నట్లయితే మరి అలాంటి సంబంధము ఎప్పటికి కూడా తెగిపోదు, ఎప్పటికి కూడా విడనాడే పరిస్థితి రాకుండా ఉండగలుగుతాం మనము. అందుకే కుటుంబాలు ఎంతో ప్రాముఖ్యమైనవి. కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఒక చక్కటి అనుబంధము, ఒక మంచి బంధము, ప్రేమ బంధము, ఇవన్నీ కూడా కలిగి ఉన్నట్లయితే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాంటి కృప మనం కలిగి ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం.
ప్రార్థించు.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ రాత్రి కాలంలో తండ్రి మేము క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. ఈ దినమంతా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. తండ్రి, మా ప్రయాణాలలో మేము ఎక్కడెక్కడ తిరిగామో ఈ దినమంతా ఆఫీస్ పనులలో, మరి స్కూల్ పనులలో, ప్రతి పనులలో మనం ఏ రంగంలో పనిచేస్తున్నామో ఆ రంగంలో తండ్రి మరి మా ప్రయాణాలు చేసి మరి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతకరుడైనటువంటి దేవుడు, మమ్మల్ని ఎంతగా అనుక్షణం కాపాడుతున్నావు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి మరి ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దలు, మరి కాలేజీకి వెళ్ళిన పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉంటుండగా, కుటుంబంలో సంతోషంగా సమయం గడుపుతుండగా నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ప్రభా మేము ఎవరిని కూడా వదిలిపెట్టకుండా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారిని గౌరవించినట్లుగా, వృద్ధాప్యంలో ఉన్న వారి పట్ల ఆసక్తి శ్రద్ధ చూపించినట్లుగా మాకు సహాయం చేయండి. ప్రేమ కలిగిన వారమై వాళ్ళ పట్ల మేము ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి కుటుంబంలో, ఏ కుటుంబంలో అయితే వృద్ధులు ఉన్నారో వారు ఎంతో వారికి జ్ఞానం ఉంటుంది, ఎంతో అనుభవం ఉంటుంది. అలాంటి అనుభవంతో వారు ఇచ్చే సలహాలను మేము పాటించినా పాటించకపోయినా వారిని గౌరవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి వారికి ఉన్నటువంటి బలహీనతలను బట్టి ప్రభా మరి మేము వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ఎవరైతే నైనా మరి ఎవరూ లేని వృద్ధులు, అనాథలు ఉన్నారో వారందరూ ప్రభా ఈ విధంగానే నిన్ను ప్రార్థిస్తూ ఉంటారు కదా. మా తండ్రి, మా వృద్ధాప్యంలో మమ్మల్ని విడనాడొద్దు, మా బలము క్షీణించినప్పుడు మమ్మల్ని విడనాడొద్దని మరి ప్రభా నిన్ను అడుగుతుంటుండగా ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రభా, ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడవు నీవే, చంకనెత్తుకొని వాడవు నీవే తండ్రి, సమస్తమును అనుగ్రహించే వాడవు నీవే ప్రభా. ముదిమిలో ఉంటూ ఎంతోమంది నిరాదరణకు గురైనటువంటి వారు, ఆదరణ లేక అనాథలుగా దిక్కులేని పరిస్థితులలో ఉంటున్నటువంటి వారు అనేకులు ఉన్నారు నాయన. వాళ్ళ పట్ల మీ యొక్క కృప చూపించి వారికి తగిన దారి చూపించి మరి వారిని ప్రేమగా చూసుకునే మంచి ప్రదేశాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దయ వారిపైన అధికంగా కుమ్మరించి మంచి ఆదరణకరమైన స్థలమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా కుటుంబాలలో మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా వృద్ధులను నిర్లక్ష్యం చేయకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, మరి ఈ దినం ఎంతమంది అయితే చక్కగా ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు. ఎవరెవరైతేనైనా మరి వివాహ సంబంధములు కుదిరినందుకు సంతోషంగా ఉన్నారో వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ప్రభా, మరి ఎంతోమంది మరి సంతానం కలిగినట్లుగా మంచి వార్త విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఇంకా ఎవరైతేనైనా ఇంకా కొదువలు లోటులు కలిగి ఉన్నారో వారందరికీ తగిన సమయంలో మీరు అనుగ్రహిస్తారనే విశ్వాసంతో వారు నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఐక్యతను సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా అసమాధానం కానీ మనస్పర్ధలు కానీ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, ఇది ఎంతమంది అయితే నైనా అనారోగ్యానికి గురయ్యారో ఆకస్మికంగా ప్రభా, మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారికి తగిన ట్రీట్మెంట్ లభించి త్వరగా నైనా వారు మరి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఐసీలో ఉన్న వాళ్ళను, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారిని క్షేమంగా మరి బయటికి తీసుకురండి తండ్రి. ఐసీయూలో నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా కండరాలకు బలం అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన ఆ బలహీనత నుంచి విడుదల దయచేయండి మా తండ్రి దేవా. నరాలు బలము పొందినట్లుగా ప్రభా, మరి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండినట్లుగా, బ్లడ్ క్లాట్స్ తొలగిపోనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి గుండె కండరాలను బలపరచండి నాయన, ప్రతి లంగ్స్ని బలపరచండి దేవా. ప్రభా, బ్రెయిన్ వర్క్ సరిగా ఫంక్షన్ చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమందినైనా అలాంటి పరిస్థితిలో ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి ఆరోగ్యంతోనైనా వారు లేవనెత్తబడి నడవగలిగినైనా తిరిగి ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా సఫలమగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారంతా ఎంత ఆందోళనగా ఉంటారు నాయన, వారందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించి నాయన, ముఖ్యంగా ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా.
ఎంతో శ్రమ, ఎంతో సమయము తండ్రి, ప్రతి విషయంలో కూడా మీరే సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతోమందినైనా భయంకరమైన వ్యాధులతో, క్యాన్సర్ వ్యాధులు వంటి వ్యాధులతో ప్రభా నాయన, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా. వారందరినీ ప్రభా మీ కాపుదల్లో భద్రంగా కాపాడి స్వస్థతనిచ్చి ప్రభా, కీమోథెరపీలు కానీ డయాలసిస్లు కానీ అవసరత లేకుండా యేసు నామములో బంధిస్తున్నాము ప్రభా. నాయన, క్యాన్సర్ కణాలు యేసు నామములో లయమైపోవును గాక. మా ప్రభా నాయన, పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మా తండ్రి, ప్రతి ఒక్కరికి సంతోషకరమైన జీవితం అనుగ్రహించి క్షేమంగా వారు బయటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించండి. రాత్రిలో డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి ఓపికను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఇంకా అనేక రంగాలలో రాత్రులు డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను దీవించి ప్రభా మీ కాపుదలను అనుగ్రహించండి. సైనికులను దీవించండి ప్రభా. సరిహద్దులలో వారు మరి రాత్రి వేళల్లో మేలుకొని పహరా కాస్తుంటుండగా ప్రభా వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. అప్రమత్తంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, యుద్ధ వాతావరణం ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశంలో ప్రభా మీరు కనికరించి తండ్రి, అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధంలో ప్రభా మరి మీరు మీ యొక్క సహాయం అనుగ్రహించండి. ఏది ఎవరు ఎక్కడ న్యాయం ఉన్నది అదంతా కూడా మీరు న్యాయకర్త అయి ఉన్నారు. ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మీరు ఎరుగుదురు. మా ప్రభా ప్రతి విషయం నీ ఆధీనంలో ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా పరిస్థితులన్నింటినీ కూడా సరిచేయమని, శాంతిని సమాధానం నెలకొనజేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి దూర ప్రాంతాల్లో విదేశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా నాయన ఎక్కడ కూడా మరి శాంతి లేదు, సమాధానం లేదు, ఎక్కడ కూడా క్షేమం లేదు, భద్రత లేదు. మా ప్రభా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా బంధువులు, పిల్లలు ఎంతమంది నాయన అనేక దూర ప్రాంతాలలో ఉంటుండగా ప్రేమైనటువంటి వారందరూ వాళ్ళనందరినీ క్షేమంగా ప్రభా ఒక చోటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వారికి ప్రయాణములలో సౌకర్యం అనుగ్రహించండి, మంచి క్షేమం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దేవా ప్రభా, వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తితో మీరుండమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, నీకే సమస్తమును అప్పగించుకుంటున్నాము. మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా పనులు జయప్రదంగా చేసినందుకు వందనములు. మాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి మీకు వందనములు. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎలాంటి కోపము, ద్వేషము అలాంటివి లేకుండా రాత్రి నిద్రిస్తున్నప్పుడు నాయన ప్రశాంతమైన హృదయం ప్రతి ఒక్కరికి దయచేయండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి మంచి నిద్రను అనుగ్రహించండి. నీ వాక్యంను ధ్యానించుకొని పడుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, మేము ఈ రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, రాత్రి వేళ కలుగు భయాలకు భయపడము. ఏ తెగులు మా గుడారమును సమీపించదు కాబట్టి మేము భయపడము. మా దేవా ప్రభా, నీ దూతలు మాకు కంచెగా ఉంటున్నందుకు నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మమ్మల్ని కాపాడే దేవుడు, కొనకక నిద్రపోక కాపాడే దేవుడు కనుక మేము నీకు ఎంతగానో వందనస్తులం. దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి నిద్రించబోతుండగా మా ప్రాణం, శరీరం, నా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. సమస్తము నీవు చక్కగా మరి ఉన్నతమైన రీతిలో చేయగలుగుటకు శక్తిని ఇస్తారని నమ్ముతున్నాము తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.